గోవిందాయ నమః, శ్రేయ నమః, శ్రీధరాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః, అస్మద్గురుభ్యో నమః. భాగవత గోష్ఠికి స్వాగతం. అందరికీ అనేక దాసోహములతో జై శ్రీమన్నారాయణ. నారద భక్తి సూత్రాలు చెప్పుకుంటున్నాం మనం. అందులో మూడవ సూత్రం నారదుల వారు ఏం చెబుతున్నారు? అమృత స్వరూపాచ. ఇది అమృత స్వరూపము కూడా. ఏదట? పరమాత్మను అనన్యభావముతో ప్రేమించడం. అమృతం అంటే ఏమిటి? ఎప్పుడో ఒకసారి కృతయుగంలో పాలసముద్రాన్ని దేవతలు దానవులు మధించారండి. మందర పర్వతం పెట్టుకొని వాసుకి అనే ఒక సర్పాన్ని తాడుగా చేసుకొని దాని కింద కుదురుగా పరమాత్ముడి కూర్మావతారం ఎత్తి నిలబడ్డాడు. అప్పుడు బాగా చిలకగా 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 ముందు విషము, ఆ తర్వాత రకరకాల పదార్థాలు లభ్యమయ్యాయి. చివరిలో అమృతం లభించింది. అది పరమాత్మ మోహిని అవతారం ఎత్తి దేవతలకు మాత్రమే పంచి తెలివిగా రాక్షసులకు పంచకుండా తప్పించాడు. ఇది అమృత మథనం కథ. క్లుప్తంగా ఏం అర్థం చేసుకున్నాం మనము? ఏం మధించాలి? ముందేమొస్తాయి, తర్వాత ఏమొస్తుంది? ఆ వచ్చే అమృతం అసలు ఏమిటి? ఆ పర్వతానికి కుదురుగా పరమాత్ముడు ఎందుకున్నాడు? ఎవరైనా మనం హృదయ మదనం చేసేసుకుంటే మనకు అది అర్థమవుతుంది. భాగవత హృదయానికి తట్టాల్సిన విషయము, అర్థం చేసుకోవాల్సిన విషయము ఇది. నారద మహర్షి వారు ఏం చెప్తున్నారంటే, పరమాత్ముడి పైన కుదురుకున్న అనన్యమైన ప్రేమయ్యే అమృతమట. పరమాత్ముడి పట్ల నీకున్న విశేషమైన పిచ్చి ప్రేమ ఏదైతే ఉంటుందో ఆ ప్రేమయే అమృతము. అమృతం అంటే వేరే ఏదో ఒక బంగారు కుండలో ఉంటుంది, దాన్ని కాస్త నోట్లో కొంత ఎంఎల్ నోట్లో వేసో కానీ వాళ్ళు అమరులైపోతారు. ఇది మనం పురాణాల్లో చదువుకుంటున్నాం. భాగవత హృదయానికి ఏది మనకు అందాలి? భగవంతుడి పైన కుదురుకున్న అనన్యమైన ప్రేమయే అమృతము. ఇది సర్వాధిక మధురమైనది, మధురాది మధురం, మధురాలలోకెల్లా మధురం, తీయదనాలకే తీయదనం. ఏమిటి? పరమాత్ముడితో ప్రేమ అనే అనుభవము తీయదనానికెల్లా తీయదనము, మధురాది మధురమైనది. ఎప్పుడు అర్థమవుతుంది అది? పంచదార నోట్లో వేసుకుంటే తెలుస్తుంది తీయగా ఉంటుందని, తేనె నాగితే తెలుస్తుంది తీయగా ఉంటుందని, లడ్డు ముక్క కొరుక్కుంటే తీయగా ఉంటుందని తెలుస్తుంది. మరి ఈ అమృతం అనుభవిస్తే తెలుస్తుంది ఆ తీయదనం. పరమాత్మను ప్రేమించి అందులో ఉన్న సుఖము, ఆ ప్రేమలో ఉన్న హాయి అనుభవిస్తే తెలుస్తుంది ఆ తీయదనం. ఈ ప్రేమామృతమును పొందినవాడు దానిని గ్రోలి అమరత్వమును పొందును.
ఇప్పుడు అమరుడు ఎలా అవుతాడు? దేవతలు అమరులయ్యారట. ఒక బంగారపు కలశంలో, రత్నాలు పొదిగిన బంగారపు కలశంలో అమృతము నిండి ఉంటే దాన్ని ఇంతంత ఎమ్మెల్యే అనేసేసి పరమాత్ముడు అందరికీ దేవతలకి పంచితే దాన్ని తాగే దేవతలు అమరులయ్యారు. మరి భాగవతులు ఏ విధంగా అమరులవుతారు? పరమాత్మ ప్రేమామృతమును పొందినవాడు దానిని గ్రోలి అమరత్వమును పొందును. మనము అమరులమవుతాం ఎలా? పరమాత్మ ప్రేమ రసాస్వాదన చేయడం వలన, పరమాత్మను ప్రేమతో సేవించడం వలన. పరమాత్మయే నాకు ప్రియతముడు. ఈ లోకాల్లో, మూడు లోకాల్లో సమస్త బ్రహ్మాండాలు భువనాలు ఎన్నున్నాయో నాకు లెక్క తెలియదు. వాటన్నింటిలో ప్రియమైన వస్తువు నాకు ఏదైనా ఉందంటే అది పరమాత్మయే. నా భర్త కంటే, నా బిడ్డల కంటే జగత్తులో చాలా ముఖ్యమైన, విలువైన, అతి విలువైన ఎన్నో వస్తువులు ఉండవచ్చును. వాటన్నిటికంటే కూడా నేను పొందాల్సినది, పరమప్రాప్యమైనది, పరమభోగ్యమైనది, పరమప్రియమైనది ఏమిటి అంటే పరమాత్మ. పరమాత్మను ప్రేమించి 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 ఆ ప్రేమావస్థలో, ఆ ప్రేమ రసాస్వాదనలో దాన్ని మనము అనుభవించడం, ఆ ప్రేమను అనుభవించడం, ఆ ప్రేమలో సుఖపడటము అనేది ఏదైతే ఉంటుందో ఆ ప్రేమామృతమును పొందినవాడు దానిని గ్రోలి అమరత్వమును పొందును. ఆ ప్రేమలోనే భాగవతులు అమరులైపోతారు అని నారద మహర్షి వారు ఇక్కడ సెలవిస్తున్నారు. లోక సంబంధమైన వాసన ఏ మృత్యువు? మరి చావంటే ఏమిటి? అమృతం తాగకపోతే ఆయువు తీరిపోయి వాళ్ళు చనిపోతారు. రాక్షసులకు చావు ఉంది, దేవతలకు చావు లేదు. ఎందుకు? రాక్షసులు అమృతం తాగలేదు, దేవతలు అమృతం తాగారు. భౌతికంగా విష్ణుమూర్తి అమృతం పంచాడు ఇంతింతని క్వాంటిటీ, అదేదో వాళ్ళు గ్లాసుల్లోని గిన్నెలోనూ పోసుకొని తాగేశారు కాబట్టి వాళ్ళు అమరులయ్యారు. అది భౌతికమైన కథ. అంతరార్థంలో తీసుకోవాల్సిన సూక్ష్మార్థం ఏమిటి? దేవతలందరూ కూడా హరిభక్తి చేశారు, హరికి శరణాగతి చేసి హరిని ప్రేమించారు. కాబట్టి ఆ ప్రేమని, అమృతమును, ఆ స్వామిని ప్రేమించి ఆ ప్రేమామృతమును గ్రోలారు కాబట్టి దేవతలు అమరులయ్యారు. భౌతికంగా మనకు కనిపించే కథ ఒకటి, సూక్ష్మార్థం తీసుకోవాల్సింది ఒకటి. మరి మనం ఏం చేయాలి? దేవతల బాటే మన బాట. మనం కూడా పరమాత్మ ప్రేమ అనే అమృతాన్ని గ్రోలి అమరులమవుతాం. మరి చావేంటి? రాక్షసులు చనిపోతున్నారు. ఎందుకు? అమృతం తాగలేదు కాబట్టి. అమృతం అంటే ఏమిటి? పరమాత్మను ప్రేమించి ఆ ప్రేమ అనుభూతిని పొందడం అనేది అమృతం గ్రోలడం. అది వాళ్ళు గ్రోలలేదు కాబట్టి వాళ్ళకి మృత్యువు సిద్ధంగా ఉంది, పోతున్నారు. ఏమిటి ఆ మృత్యువు అంటే నారద మహర్షి వారు చెప్తున్నారు కదా, లోక సంబంధమైన వాసన ఏ మృత్యువు. లోక సంబంధమైన రకరకాల భౌతికమైన రకరకాల ఆకర్షణలు, మాయామోహాల పట్టం, ఇది నాది అనుకోవటం, దీన్ని పొందాలనుకోవడం, దీన్ని అనుభవించలేకపోయా అని బాధపడటం, అనుభవిస్తే ఆహా ఈ సుఖమే శాశ్వతం అనుకుని కలవరపడిపోవడము, ఇలాంటి భౌతిక సంబంధమైన క్షణికమైన తుచ్చమైన భోగ్య వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటి మీదకి మనకి ఆరాటము అబలాటము వెళ్ళింది అంటే అదే మృత్యువు. రాక్షసులకు పెడుతూ ఉంటుంది. రాక్షసులు తపస్సులు చేసి ఏమడుగుతారు చెప్పండి?
నన్ను చంపేవాడు పుట్టకూడదు అంటాడు ఒకడు. లేకపోతే నన్ను పలానా వాళ్ళే చంపాలి, మిగతా ఎవరు చంపడానికి ఎవరికి శక్తి ఉండకూడదు అని అడుగుతాడు ఒకడు. ఇంకొకడు నేను ఎవరి తల మీద చేయబెడితే వాడు భస్మం అయిపోవాలి అని కోరుకుంటాడు. ఇంకొకడు ఇంకేదో కోరుకుంటాడు. కోరుకోవాల్సిన అంత తపస్సు చేసి కూడా కోరుకోరు. ఎందుకు? వాళ్ళ మందబుద్ధులు, మూర్ఖులు వాళ్ళు. పరమాత్మ పట్ల ప్రేమ అనే అమృతం ఎప్పటికీ వాళ్ళకి వాసన కూడా లభించదు కాబట్టి వాళ్ళకి మృత్యువు సిద్ధంగా ఉంది. మనము ఆ మార్గంలో కొనసాగితే రకరకాల దేవతలు, రకరకాల కోరికలు, రకరకాల వరాలు, రకరకాల తపస్సులు, రకరకాల భౌతికమైన వస్తు విషయాల పట్ల, మాయామోహాల పట్ల ఎక్కడ లేని శ్రద్ధ, అవి పొందడం అనుభవించడమే పరమభోగ్యంగా మనం భావించినట్లయితే మనకి కూడా మృత్యువు సిద్ధంగా ఉంది. నారద మహర్షి వారు స్పష్టంగా చెప్తున్నారు ఏమని? లోక సంబంధమైన వాసనయే మృత్యువు. లోకంలో వర్తించాలి ఎలా? కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్తారు, తామరాకు మీద నీటి బొట్టులా వర్తించు. ఉండాలి. ఉన్నప్పుడు మనం దేని మీద ఉంటున్నామో దాన్ని గౌరవించాలి, చుట్టూ ఉన్న ప్రహిదాన్ని గౌరవించాలి, తీసుకోవాలి. మర్యాద ఎంత అవసరమో అంతవరకు తీసుకోవాలి. దానికి అంట కాకూడదు, సంగం ఉంచుకోకూడదు. అలా సంగం ఉంచుకుంటే ఏమవుతుంది? నీకు మృత్యు సమీపిస్తుంది అని నారద మహర్షి వారు ఇక్కడ హితవు చెబుతున్నారు. ఇంకా ఏం చెప్తున్నారు స్వామి? భగవంతుని అనన్యభావముతో ప్రేమించి భక్తుని హృదయములో భగవత్ ప్రేమ సంబంధమగు నిత్యము నూతనము పవిత్రము అగు సంస్కారము ఒక్కటి తప్ప ఇతరమైన వాసన ఏది ఉండదు. భగవంతుణ్ణి ప్రేమించడం అనేది ఎలా ఉంటుంది? నిత్యము, నూతనము, పవిత్రము. అలాంటి సంస్కారాలు భాగవత హృదయానికి ఏర్పడతాయి. కాసేపు ఆలోచించండి మనసు పెట్టి. పెళ్ళైన కొత్తలో భార్యాభర్తల మధ్య కాస్త ఆకర్షణ, ప్రేమ అధికంగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. తర్వాత ఉంటుందా గొడవలు మొదలవుతాయి. ఆ తర్వాత వీళ్ళు ఇంట్లో ఉంటేనే కాంపురంగా అనిపిస్తుంది. ఏమిటంటే అది కూడా శాశ్వతమైంది ఏమి కాదు. ఫస్ట్లో ఆకర్షణీయంగా అనిపిస్తుంది, తర్వాత బోరు కొడుతుంది. పిల్లలు పుట్టినప్పుడు, బుజ్జి పిల్లలుగా ఉన్నప్పుడు క్షణం విడిచిపెట్టి ఉండాలి. క్షణం విడిచిపెట్టి మనం తట్టుకోలేం, విలవల్లాడిపోతాం. పెద్దయ్యాక అమెరికాలో వెళ్ళిపోయి సంవత్సరాల పాటు మనకు కనపడకపోయినా ఉండగలుగుతాం. ఏమిటి? చిన్నప్పుడు ఉన్నంత బాండింగు కాస్త సంవత్సరాలు మారే కొద్దీ, రోజులు గడిచే కొద్దీ కనపడవు. స్నేహితులు స్కూల్లో చదువుకునేటప్పుడు, కాలేజీలో చదువుకునేటప్పుడు జంట కవుల్లాగా అతుక్కుని ఉంటారు ఎప్పుడు. చెట్ల దగ్గర, క్లాస్ రూముల్లోనూ, క్యాంటీన్లోనూ ఎప్పుడు వీళ్ళే అంత పేరు పడిపోతారు. పెళ్ళిళ్ళు అయిపోయి ఎక్కడెక్కడో స్థిరపడ్డాక ఎవరి జీవితాలు వాళ్ళవి. 10 ఏళ్ళకు ఒకసారైనా పలకరించుకుంటారో లేదు తెలియదు, ఫోన్ నెంబర్లు కూడా ఉండవు, గుర్తు కూడా ఉండదు. తర్వాత గుర్తొస్తే ఓహో అవునా, 10-15 ఏళ్ల క్రితం విడిచి క్షణం ఉండలేకపోయేవారు, ఇప్పుడు 10 ఏళ్ళైనా గుర్తు తెచ్చుకోవట్లేదు. ఇవన్నీ చూస్తే మనకేమనిపిస్తుంది? ప్రేమ, స్నేహము, సుహృద్భావము, బాంధవ్యం ఇవన్నీ కూడా క్షణికములు. మొదట బాగున్నట్టు అనిపిస్తాయి, కానీ ఎప్పుడూ నిత్యనూతనంగా ఉండవు.
ఆరంభంలోనే నిత్యనూతనంగా ఉంటాయి, ఆకర్షణీయంగా ఉంటాయి, పవిత్రంగా ఉన్నట్టు ఉంటాయి. కానీ పరమాత్మతో బాంధవ్యం ఎలా ఉంటుందట, పరమాత్మతో ప్రేమ బలో పడితే ఎలా ఉంటుందట, ఇది నారద మహర్షి వారు చెప్తున్నారు. అనన్య భావంతో ప్రేమించి భక్తుని హృదయంలో భగవత్ ప్రేమ సంబంధము నిత్యము నూతనము పవిత్రము అగు సంస్కారము. అలాంటి సంస్కారం ఉంటుందట. పరమాత్మతో ప్రేమ ఎప్పటికీ బోరు కొట్టదు, నిత్య నూతనంగా ఉంటుంది, ఎప్పటికప్పుడు కొత్తగానే ఉంటుంది. ఇంకా రోజులు పెరిగే కొద్దీ ప్రేమించకుండా ఉండలేని పరిస్థితి, స్మరించకుండా ఉండలేని పరిస్థితి, చూడకుండా ఉండలేని పరిస్థితి. రోజులు గడిచే కొద్దీ భాగవత హృదయం ఎలా తయారవుతుందంటే, ఇహ ఏదైనా సరే నేను చూడకుండా బ్రతకగలనేమో, నిన్ను చూడకుండా నిన్ను స్మరించకుండా బ్రతకడం సంభవం కాదు నాకు, అది మరణం, దానికంటే కూడా మరణం వస్తే బాగుండు అనుకుంటాడు భాగవతుడు. ఆ స్థితికి వెళ్ళిపోతానంటే ఈ ప్రేమ ఎలాంటిది? ఈ అమృతం పెరుగుతూనే ఉంటుంది కానీ అప్పటికే తరగదు, నిత్య నూతనం పరమాత్మతో ప్రేమ. అలాంటి గొప్ప సంస్కారము భాగవత హృదయంలో ఏర్పడుతుందట. ప్రేమించగా ప్రేమించగా ఆ ప్రేమ నిత్య నూతనంగా ఉండి పరమాత్మను తప్ప ఇంకా ఏదీ కూడా గుర్తుకు కూడా రాని, ఇక ఏ విధమైన లౌకిక సంబంధమైన విషయాల మీద మనసు పోని అలాంటి గొప్ప సంస్కారం భాగవత హృదయంలో ఏర్పడుతుందట. ఇలాంటి సంస్కారం తప్ప ఇతరమగు వాసన ఏది ఉండదు భాగవత హృదయంలో. మిగిలినవి ఏదైనా ఉన్నా కూడా ఎంతవరకు అంతవరకే, ఇక్కడికి ఎక్కించుకునేది లేదు. ఇక్కడికి ఎక్కించుకునేది పరమాత్మ పట్ల ప్రేమనే. ఇది నారద మహర్షి వారు చెప్తున్నారు. ఆ తర్వాత ఇట్టి వాసన అత్యంత దుర్లభమైనది, కష్టం కూడా. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ అని పరమాత్మ భగవద్గీతలో చెప్పలేదా? కోట్ల జన్మలైతే తపస్సు చేయాలి. నీకు హరియందు భక్తి కలిగింది అంటే ఏమిటి అర్థం? కోట్ల జన్మల్లో విశేషంగా పుణ్యము తపస్సు ఆచరించి ఉంటాం కాబట్టి హరి గురించి ఎరుక కలిగి నీకు ప్రేమించాలనిపిస్తుంది. బహు దుర్లభం అని పరమాత్మ భగవద్గీతలో చెప్తే నారద మహర్షి వారు నారద భక్తి సూత్రాల్లో కూడా చెప్తున్నారు. ఈ విధంగా పరమాత్మను ప్రేమించాలి, ప్రేమించాలి, ప్రేమించాలి అనే ఈ సంస్కారం భాగవత హృదయంకి ఉంది అంటే అది కూడా దుర్లభమే. కొందరు మహాత్ములు ఉంటారు, మనం కూడా అలాగ తయారు కావాలి. ఆ తర్వాత దీని మూలంగా మానవుడు భగవంతుడిని ముని మనోహరణి అయిన లీలకు ఒక సాధనమై కర్మబంధనయుతములైన జనన మరణాల వలయము నుండి సర్వవిధములా విడిపడిపోవను. ఎంత పరమాత్మను ప్రేమిస్తూ పరమాత్మ పిచ్చిలు పడి పరమాత్మకు సేవ కైంకర్యాలు చేస్తూ దగ్గరైపోతూ ఉంటావో జనన మరణాలనే సంసార చక్రం నుండి కత్తిరించబడి దూరం అయిపోతావు. నువ్వు అటు అడుగులు వేస్తున్నావంటే ఇటుకు దూరం అవుతున్నావు అని అర్థం.
ఏదో హైదరాబాద్ నుండి చెన్నైకి ప్రయాణం మొదలుపెట్టారండి అనుకోండి. కాసేపు హైదరాబాద్ నుండి ఒక 25 కిలోమీటర్లు ముందుకెళ్లారు అంటే ఏమిటి? హైదరాబాద్ నుండి ఒక 25 కిలోమీటర్లు మీరు దూరం అయ్యారు, అవునా? ఇది కూడా అంతే. పరమాత్మను ఎంతగా విశేషంగా ప్రేమిస్తూ, పరమాత్మను అనన్య భావంతో సేవిస్తూ ప్రేమిస్తూ భాగవతుడు ఆధ్యాత్మ పథంలో ముందుకు పెడుతున్నాడో అంత జనన మరణ సంసార చక్రానికి కత్తెరలు వేసుకుంటూ ఆ రూట్కి కటింగ్స్ జరుగుతున్నాయి అన్నమాట. ఆ రూట్ దూరం అయిపోతుంది. ఆ విధంగా నిదానంగా భాగవతుడు జనన మరణాలని సంసార చక్రం నుండి కంప్లీట్గా బంధ విముక్తుడైపోతాడు. పరమాత్మ లీలలకు ఒక సాధనం అవుతాడు. నిరంతరము ఈ భాగవత హృదయము పరమాత్మ లీలలు ఆస్వాదించడము, స్మరించుకోవడం, వాటిలోనే మునిగిపోవడము, ప్రేమలు పడిపోవడము ఇందులో ఉంటాడు. జనన మరణాలు అని రోత ఏదైతే ఉంటుందో ఈ మురుగుగుంటకి దూరం అయిపోతాడు. మరి దూరమైన వాడు ఏమవుతాడు? అతడు భగవానుని వద్ద సర్వదా నివసించును. పరమాత్మ నిత్య కైంకర్యం అనుగ్రహించబడుతుంది. ఇక్కడ ఉన్న స్వామి నిత్య కైంకర్యము ప్రేమ ఇదే. వైకుంఠానికి వెళ్ళినా అక్కడ స్వామి నిత్య కైంకర్యము ప్రేమ. మనం కోరుకునేది ఏమిటి? స్వామి సేవా కైంకర్య భాగ్యం. మోక్షాలు అవన్నీ ఎందుకు మనకు? అతడు భగవానుని వద్ద సర్వదా వసించును, అట్లే భగవంతుడు అతని చెంత నివసించును. భాగవతుడు భగవంతుడి దగ్గర ఎప్పుడూ ఉంటాడు. భగవంతుడు నిరంతరము భాగవతునితోటే ఉంటాడు. మమేకమై వాళ్ళిద్దరూ ఉంటారట, భక్తుడు భగవంతుడు. ప్రేమించే భక్తుని యొక్క ప్రేమాస్పదభూతుడగు భగవానుని యొక్కయు నిత్యము అవిచలము అగు ఈ సంయోగమే అచ్చమైన అమరత్వము. ఏమిటిది అమరత్వము అంటే? చావు లేకుండా ఉండడం అంటే పరమాత్మను నీవు ప్రేమించి, నిన్న పరమాత్మను ప్రేమించి, నీవు కంటికి రెప్పలా కాపాడుకుంటూ నీ పెరుమాళ్ళకి సేవా కైంకర్యాలు చేసుకుంటూ, ఆ పెరుమాళ్ళు నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటూ నిన్ను కాచుకుంటూ ఉంటూ ఒకరినొకరు ఉభయుల్ని ప్రేమించుకోవడము, ఒకరిని విడిచి మరొకరు ఉండలేకపోవడం. భాగవతుడు భక్తుని విడిచిపెట్టి ఉండలేడు భగవంతుడిని, భగవంతుడు భాగవతుడిని విడిచిపెట్టి ఉండలేడు. ఒకరు లేకుండా ఒకరు ఉండలేరు. ఈ విధంగా మమేకమైపోయి భాగవతుడు భగవంతుడు ఇద్దరు బతకడం, కలిసి ఉండడం ఏదైతే ఉంటుందో ఇది అమరత్వము. ఈ కారణముననే భక్తులు ముక్తిని కోరక భక్తినే కోరుకొనుచుందురు. ఇది విషయం. అంటే నారద మహర్షి వారు ఏం చెప్తున్నారంటే, ముక్తిని కోరుకోవడము, నాకు మోక్షము కావాలి అనే ఒక ఆరాటము, ఒక కామన లేదా కోరిక కూడా ముక్తిని కలిగిస్తుందో లేదో కానీ బంధనాలను అయితే కలిగిస్తుంది. ముక్తి కూడా నాకు వద్దని దాన్ని కూడా వదిలేయాలి. ఇది భాగవత లక్షణం. మరి ఏం కావాలి? భక్తియే కావాలి. ఇక్కడ ఉన్న సేవా కైంకర్యాలు చేస్తా స్వామికి, నరకంలో పడే తీసుకెళ్ళి అక్కడ కూడా స్వామి సేవా కైంకర్యాలు చేసుకుంటా. వైకుంఠంలో పెడతావా? అక్కడ అదే చేసుకుంటా. దీనికి కులశేఖర ఆళ్వారు వారు ఏం చెప్తారు? దివివా భువివా మమాస్తువా సహ.
ఇది విషయం. తర్వాతి భాగవత గోష్ఠిలో మళ్ళీ కలుసుకుందాం. ధర్మో రక్షత రక్షిత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.